ఆన్ చేసారా? ఆన్ చేసావా? మన Vestige products agri eighty two, Aquagel, granules, Protect ఇవన్నీ వాడి మన గోవింద్ గారు ఈ వ్యవసాయం చేశారండి. వరి చేనుకి ఉపయోగించారు. అదే మళ్ళీ అలాగే యూరియా, డిఏపి, పొటాస్ ఇవి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తూ ఈ ఆర్గానిక్ మెటీరియల్ వాడి ఈ వ్యవసాయం చేశారండి. ఆయన మాటల్లో ఒకసారి, రైతు గారి మాటల్లో ఒకసారి సార్ మీరు చెప్పండి సార్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా వాడారు ఒకసారి చెప్పండి సార్.
నేను ఈ పొలం కౌలుకు తీసుకొని చేస్తున్నానండి. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం ఈ ఈ వెస్టేజ్ తాలూకా ప్రొడక్ట్స్, ఇది ఆక్వాజెల్, తర్వాత గ్రాన్యువల్స్
అంటే
ఎయిటీ టూ, ప్రోటక్ ఒకటి, ఈ నాలుగు ఐటమ్స్ వేసి కొద్దిగా ఎరువులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి వేసాము. ఒక రిజల్ట్ బాగానే వచ్చింది అనిపిస్తుంది. Thank you sir.
ఇది అలాగా అది ఇలాగ చూపించు, ఇవన్నీ చూపించు, అలా చెప్పమని అది. మీరు మీరు వెళ్ళండి అబ్బాయి, నువ్వు వచ్చేది ఇది అలా వీడియో తీయి, ఇలా దగ్గరికి తీయి, దగ్గరికి దూరం
Thank you.
తీసుకోండి సార్.
దగ్గరే దూరం తీయి,
ఇటు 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 ఇటు.
ఇటు ఇటు ఇటు, ఇక్కడ ఇక్కడ.
అవును. ఇగో తెలియదు సార్.
మరి ఎక్కువ జనంగా.